హాయ్ అండి. ఈ రోజుల్లో అంబలి అంటే కనుక ఏంటి అనే స్టేజ్లో ఉన్నారండి పిల్లలందరూని. అందుకనేసి ఈరోజు అంబలి తయారు చేసి చూపిద్దామని ఈ క్లిప్ చేశాను. ఇంట్లో మీ పిల్లలకి కానీ మీ హస్బెండ్కి కానీ ఇది జాగింగ్ టైంలో, వాకింగ్ చేసిన టైంలో కనుక మీరు పెడితే కనుక హెల్త్కి చాలా మంచిదండి. ఇలా నైట్ టైం ఒక వాటర్ తీసుకొని కొంచెం అంబలి పౌడర్ అంటే చోడుపిండి మీకు షాపుల్లో అవైలబుల్గానే దొరుకుతుందండి. ఈ చోడుపిండిని మనం నానబెట్టుకోవాలి. నైట్ నానబెట్టుకోవాలండి, ఎర్లీ మార్నింగ్ అయితే కాదు. నైట్ నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పిల్లలు కట్ట ఇస్తాం కనుక నైట్ నానబెట్టాలి. ఇది ఉండలు లేకుండా ఈ కంటెస్టెంట్ని బాగా కలపాలి. ఎక్కువగా ఉండలుగా ఉన్న ఉండలు కట్టేసినట్టుగా అట్లా కాకుండా ఎక్కువ బాగా కలుపుకోవాలి. అలాగని ముద్దగా కలిపేయకండి, అలాగని పలచగా కలిపేయకండి. నేను తీసుకున్న కంటెస్టెంట్ పౌడర్కి అయితే కనుక ఈ వాటర్ సరిపోద్దండి. మీరు ఎక్కువ తీసుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఈ వాటర్ మరిగినాక అందులోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలి, మనకు టేస్ట్కి తగినంత. ఇందులో పెరుగు కట్ట వేస్తాం కనుక కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఎక్కువగానే వేసుకోవాలి. చూసారా, సాల్ట్ వేయగానే వాటర్ అలాగా మరిగిన విధంగా తెలుస్తుంది మనకి. ఆ సాల్ట్ కరిగేదాకా కాసేపు పొయ్యి మీద ఆ వాటర్ని మరగనివ్వాలి. ఈ మరిగినాక మనం నైట్ నానబెట్టుకునే సోడిపిండి పౌడర్ ఉంది కదండి, ఆ పౌడర్ని ఒకసారి అలా గరిటతో కలుపుకొని బాగా కలపాలండి. ఉండలు అయితే ఎట్టి పరిస్థితుల్లో కట్టకూడదు, అందుకనేసి గరిటించుకొని దాన్ని అలా కలుపుతూ ఆ వాటర్లో వేయాలన్నమాట. ఈ వాటర్లో వేసే ముందు స్టవ్ అన్నది స్లిమ్లో పెట్టాలండి, హైలో ఎట్టి పరిస్థితుల్లో పెట్టద్దు, ఉండలు కట్టేస్తాయి ఖచ్చితంగానే. ఆ స్లిమ్లో పెట్టుకొని మనం కలుపుకున్న కంటెస్టెంట్ ఉంది కదండి, దాన్ని అలా వాటర్లో వేసుకొని కలుపుతూ ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కలపడం మట్టుకు ఆపద్దు, అలా కలుపుతూ ఉంటూ ఉండాలి. కలపడం ఆపారంటే కనుక అడుగట్టే ఛాన్సెస్ ఉంటాయి కనుక అలా కలుపుకుంటూ మన దగ్గరికి అవ్వనివ్వాలి. ఎంతసేపు అయినా సరే, ఎంతసేపు పట్టదండి, ఒక పది నిమిషాల్లో అది ఎలాగో దగ్గరికి అయిపోద్ది చోడుపిండి అనేది. ఇది పిల్లలకైనా సరే పెద్దలకైనా సరే హెల్త్కి చాలా మంచిదండి. లాంగ్గా ఉన్న వాళ్ళైతే కనుక ఇది ఎర్లీ మార్నింగే కలపాలండి. నైట్ టైం అయితే వాళ్ళు నానబెట్టుకోకూడదు పిండిని. లాంగ్గా ఉన్న వాళ్ళు మట్టుకి ఎర్లీ మార్నింగ్ కలుపుకొని అప్పుడు చేసుకోవాలి. అదే సన్నగా ఉన్న వాళ్ళైతే కనుక లాంగ్ అవ్వాలంటే కనుక నైట్ కలుపుకొని వాళ్ళు ఖచ్చితంగా ఒళ్ళు అన్నది చేస్తారు కన్ఫామ్గా. ఇలాగ కలపాలి. ఇలా చూసారా ఎలాగైందో. ఇది కొంచెం సేపు దగ్గరకు అవనిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని, ఇది నేను ఎందుకంటే కొంచెం పక్కకు తీస్తున్నానంటే మా పాపకు పెడతాను. చిన్నపిల్లలకి పెరుగు కలిపింది సో కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడదు. మా పాపకైతే పెరుగు కలిపింది పడలేదు, అందుకనేసి దానికి ముందుగానే ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేస్తున్నాను. చిన్నపిల్లలకి మ్యాక్సిమం పెరుగు అన్నది అవాయిడ్ చేయండి, ఎందుకంటే కనుక ఈ పెరుగు వాళ్ళకి ఆవేశంగా కానీ లేదా గుండెలో కఫం పట్టే విధంగా కానీ అది చేస్తుంది ఎర్లీ మార్నింగ్ వాళ్ళకి. అందుకనేసి పెరుగు అన్నది పెట్టద్దు. ఇది అందుకనేసి నేను మా పాపకి తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇది అయిపోయిందిగా, స్టవ్ కట్టేసి చల్లారి పెట్టేద్దాం. చల్లారిపోయినాక పెరుగు అన్నది కలపాలండి. ఇప్పుడు పెరుగు ఒక లోటాలోకి మనం ఎంత పెరుగు అయితే వేసుకోవాలనుకుంటున్నామో అంత పెరుగు తీసుకొని దాన్ని బాగా గిలకొట్టాలండి. ఉండలు లేకుండా బాగా గిలగొట్టాలి. దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. కొంచెం అంటే కొంచెమేనండి, ఎక్కువ వాటర్ యాడ్ చేయకూడదు. ఎక్కువ వాటర్ యాడ్ చేసామంటే కనుక పల్చగా అయిపోతుంది. అందుకే కొంచెం కొంచెం వాటర్ కలుపుకొని దాన్ని బాగా గిలకొట్టాలండి. ఈ అంబలి అంతా ఫుల్గా చల్లారిపోయినాక దాన్ని అప్పుడు కలపాలండి. అలానే ఫుల్ బాగా చల్లగా అయిపోయినాక వద్దండోయ్, బాగా చల్లగా అయిపోయినాక చేసారంటే అది మేగడ కట్టేస్తుంది. మేగడ కట్టే కలిపితే కనుక బాగుంది. చూసారా, అలా చిన్న గోరువెచ్చని వేడిగా ఉన్నప్పుడు దీన్ని మనం ముందు కలిపి పెట్టుకున్న పెరుగు ఉంది కదండి, ఆ పెరుగుని అందులో కలిపేయడమేనండి. నేనైతే కనుక ఎక్కువ పెరుగు వేసుకుంటాను. నాకు మా ఆయన గారికి కనుక, పిల్లలకైతే ఇంత పెరుగు వేసి నేను ఇవ్వనండి. వాళ్ళకి పెరుగు అన్నది చంటి పిల్లలకి పడుతుంది, కొంత పిల్లలకి పడదు. అందుకనేస్తే నేను పెరుగు వాళ్ళకి ఎక్కువ వేసేవాను. వాళ్ళకి ముందుగానే పక్కకు తీసి పెట్టేసి అప్పుడు నేను పెరుగు కలుపుకుంటానండి. ఈ పెరుగు నేనైతే ఎక్కువ వేసుకున్నాను. నేను నాకు మాకు పెరుగు ఎక్కువ వేసుకుంటేనే ఇష్టపడతాం కనుక, మీకు కనుక పెరుగు తగ్గించాలి అనుకుంటే తగ్గించుకోవచ్చు, అది మీ ఇష్టమే. దీన్ని పెరిగేసి బాగా కలపాలి. పెరిగేసినాక ఆ సైడ్స్ని మొత్తం సైడ్స్ని కట్ట అంటుకొని ఉంటుంది కదండి, గరిటతో కట్ట అట్లా లాక్కొని బాగా కలిపి దాన్ని కాసేపు అలా అంత చల్లారిపోయాక మీరు సర్వ్ చేయొద్దు, కొంచెం గోరువెచ్చగా ఉండగానే మీరు సర్వ్ చేయండి. ఇది పిల్లలకి పెద్దలకి ఎర్లీ మార్నింగ్ కడితే కనుక చాలా మంచిది. వాళ్ళు మధ్యాహ్నం టైంలో ఆకలి అన్నది కూడా పుడుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.